ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండున్నర ఏళ్ళ రేషన్ కార్డు రాక ఇప్పుడు రేషన్ కార్డు వస్తాయట. ఇవాళ ఇక్కడ అభివృద్ధి కొదవ లేదు, అయినా కూడా నిధులు వస్తాయట అని చెప్పి అంటాను. ఇవాళ ఈ నియోజకవర్గాన్ని చూసి వేరే నియోజకవర్గాలు పోస్టు పెడతారు. నా ఎమ్మెల్యే గారు కూడా రాజీనామా చేస్తే మంచిగుండు అని, నా ఎమ్మెల్యే గారు కూడా రాజీనామా చేస్తే మంచిగుండు. ఏమొస్తాయి రాజీనామా చేస్తే? అక్కడ పెన్షన్లు వస్తాయి, అక్కడ రేషన్ కార్డులు వస్తాయి, అక్కడ బిల్లులు పెండింగ్ బిల్లులు వస్తాయి, మళ్ళీ అక్కడ పదుల సంఖ్యలో డెవలప్మెంట్ నిధులు వస్తాయి. ఇది ఆ సాంప్రదాయం. ఇవి ఇవి చిల్లర రాజకీయాలకు నిదర్శనం. ఇవి చిల్లర రాజకీయాలు చేసేది మీరు, చిల్లర నాయకులుగా మార్చింది మీరు తప్ప ఇవాళ రాజకీయ వ్యవస్థనే బానిసత్వంలో మునిగిపోయిందని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే మాకు బీఫామ్లు కావాలి కాబట్టి, మాకు పదవులు కావాలి కాబట్టి ఆ పదవి కోసం మసక కొట్టమని చెప్పి అనుకున్నాము. కానీ కానీ భారత రాజ్యాంగానికి లోబడి ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నికైన వాళ్ళు, ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నికైన వాళ్ళు ఇవాళ వాళ్ళ వృత్తి ధర్మాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళలో కూడా కొంతమంది బానిసలుగా మారిపోయే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది ఈ దేశంలో అంటే అది తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే చెప్పాలి.